ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు నేను ఒక అరుదైన అద్భుతమైన వీడియోని చూపిస్తున్నాను. అదేమిటంటే, ఈ నవరాత్రి రోజుల్లో కన్యా పూజ, అలాగే కుమారి పూజ అని కూడా అంటారు. ఆ పూజ 10 సంవత్సరాల లోపు పిల్లలకి చేస్తే ఎంతో పుణ్యం, ఎంతో పుణ్యం కలుగుతుంది. అమ్మవారి కరుణా కటాక్షాలు కూడా మనకు ఉంటాయని ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు చాలా శాస్త్రాల్లో కూడా చెప్పారు. అలాంటి కన్యా పూజ జరిగిందనమాట మా ఇంట్లో. చూడండి ఫ్రెండ్స్, ఈ పిల్లలందరూ వచ్చారు. వీళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో ఈ కన్యా పూజ ప్రాసెస్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తారు ఏమిటి అనేది అంతా కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఇది మా అమ్మవారు, మా ఇంట్లో అమ్మవారిని నిలబెట్టారు, మా అమ్మవారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత మా కోడలు తను రాజస్థానీ ఈ స్టైల్లో ఈ నవరాత్రులు దసరా చేసుకుంటారనమాట. తను ఈ కన్యా పూజను చేసుకుంది. ఆ వీడియోని చాలామంది తెలిసి ఉండదు, చూస్తారని పెట్టాను. ఇది ఏంటంటే తులసి దగ్గర కూడా పూజ అనమాట. అలాగే తులసమ్మకి తను ఇలాగా వస్త్రాలు కూడా కట్టి పూజ చేసి, తులసి పూజ కూడా చేసి, తర్వాత తను పిల్లలతో చక్కగా కన్యా పూజ ప్రాసెస్ అంతా చేసిందనమాట. చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. చూడండి, వీడియో చివరి వరకు చూడండి. అంటే మొత్తం ప్రాసెస్ అంతా ఉంటుందన్నమాట. అంటే చాలా లెంత్ వచ్చింది, అయినా సరే నేను ఎడిట్ చేసి దాన్ని చాలా తక్కువ డ్యూరేషన్, అంటే ఇంత తక్కువ అంటే ఇది చాలా పెద్ద ప్రాసెస్ ఉంది, దాన్ని చాలా వరకు నేను లిమిట్గా ఎడిట్ చేసుకుంటూ వచ్చాను. వచ్చి మీకు చూపిస్తున్నాను, చివరి వరకు చూడండి. పిల్లలతో ఎలా బ్లెస్సింగ్స్ తీసుకున్నారు, పిల్లలకి ఏం చేశారు చూడండి. ఇలా పాపల్ని పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ళు కడిగి పసుపు రాసి వాళ్ళకి బొట్టు పెట్టి తర్వాత ప్రాసెస్ అంతా మీరు చూడండి. చెప్పేస్తే కాదు, మీకు అంత షూట్ చేశాను నేను.
చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే చాలామంది చూస్తారు, చాలామంది తెలుసుకుంటారు ఈ వీడియో, ఇలాంటి వీడియోస్. ఈ నవరాత్రుల్లో గనక ఇలాంటి ఒక పూజ, కన్యా పూజ గనక చేస్తే అమ్మవారు చాలా సంతోషించి అమ్మవారే వాళ్ళ రూపంలో మనకు బ్లెస్సింగ్స్ ఇస్తారు అని చాలామంది పెద్దవాళ్ళు చెప్పినది. ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ప్రాసెస్ ఇది. అమ్మవారే వచ్చి మన ఇంట్లో కూర్చుని పిల్లల రూపంలో మనకి బ్లెస్సింగ్ ఇస్తున్నట్టు వాళ్ళతోనే మనం బ్లెస్సింగ్స్ అన్నీ తీసుకుంటారు. అసలు ఈ పూజే చాలా వైబ్రేటింగ్ అనిపించింది నాకు. చాలా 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 బాగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి వీడియో.
బుట్ట పెడతారా?
అమ్మ కడుతుంది. వెళ్ళి ఇక్కడ కూర్చోన్నా.
ఇందా.
అమ్మ కడుతుంది.
అమ్మ కడుతుంది.
నెక్స్ట్ వెళ్ళండి.
ఆ లైట్ ఆఫ్ చేయమ్మా.
అలా పెట్టుకొని కూర్చోవాలి. అలానే కూర్చో.
ధన్వి.
లాగినా? అవునా? లేనురా నేను లాగిన్ చేయలే. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళ కన్యా పూజ ఉందా? అవునా?
దా. పిలు.
पूरे डायरेक्ट माता बोलते हैं, ऊपर से आके बैठे माता बोलते हैं।
అచ్చా అచ్చా,
ఇంకా టూరిస్ట్ ఫామ్ కదా
4
అవునవును.
పసిపిల్లలు అయితే.
साल से पहले, 5 साल से मैच्योरिटी आता बोलते हैं ना।
సూపర్. హ్యాండ్ వాష్ చేసుకుందామా? చెయ్యి ఎంత చేసుకున్నా చేయగలుగు.
కదా.
చూడు, చెయ్యి ఎంత చేసుకున్నా చూసుకో. అక్క చూడు, అక్క ఎలా పెట్టుకుంది? అక్క బాగా పెట్టుకుందా? దా కట్టుకుందాం దా. వద్దా? చేతికి కడతాదా? చేయికి కట్టుకో. ఇగో కూర్చో. ఓయ్ ధన్విన్, మా నువ్వు అటు నుంచి వచ్చి వాళ్ళకి
వద్దు.
అలా కూర్చో. Very good, super.
मैं actually first day मैं बच्चों को दे दी थी। మన దగ్గర కుండలాంటి ఉన్నారు కదా, मेरे को कवर में
మా అమ్మ అవన్నీ తీయకూడదే.
కొంచెం మోకాలు మీద మోర్ కంఫర్టబుల్గా ఉంటుంది.
ये मेरे बच्चे के आंख में पानी कहाँ से आया? धनवीन मिर्ची है वो। हाँ हाँ होता धनवीन बेटा लल्ला, ये देखो अत्ता हबी बाबा बाहर जा रहा कहते कार में।
రైట్.
అవి పిలువ ఒకసారి.
हबी पिलो ना।
వడ్డించేయాలి పాపం.
Where is your brother?
అదో చైర్లో కూర్చుని.
ఒకటే ఉందా?
ఒకటే.
दो कर सकते उसको बड़ा है ना.
లేదు, దీనికంతా ఇలా కుట్టేసి ఉంటుంది.
ఆహా.
किसको देना है? और दो है ना.
కొంచెం ఇటు జరిగి కూర్చోమ్మా తల్లి, కొంచెం ఇటు జరిగి కూర్చున్నావు అనుకో, అందరికి స్పేస్ వస్తుంది.
బాస్కెట్ తీసుకో.
బెన్నీ.
सब लोग अच्छे से बैठो बोलते ना ना मंచి కూర్చో. तो उनका आपके पापा का लैपटॉप ऑन कर देना।
नहीं, बच्चे दोनों भी नको बोलो.
ఈ ఫుడ్ అంటే వీడియో తీసుకుంటాను.
తీసుకోండి, పెట్టేయండి, పెట్టేయండి.
ప్లేట్లో పెట్టాలి నువ్వు అందుకు. బాగుంది, చెల్లిది బాగుంది.
కూర్చో కూర్చో, ప్లేట్ పెట్టున్నాను.
నేను సూపర్ ఉంది.
ఆ కట్టం వేసేయాలి బా.
మీరు కూడా చేస్తారు కదా కన్యాపూజ, ఇదంతా ప్రొసీజర్ ఉంటుందా? ఉంటుంది కదా.
జాగ్రత్త. కూర్చుని అక్కడ.
అది ఉప్మా కాదు, స్వీట్.
స్వీట్ నాన్న.
కేసరి.
మళ్ళీ పెట్టుకో.
ఏది కావాలన్నా మళ్ళీ అడగ.
పిల్లలందరికీ మంచిగా వాళ్ళ కాళ్ళు కడిగి బొట్టు పెట్టి వాళ్ళకి మంచిగా భోజనం పెట్టి, అలాగే వాళ్ళతో పాటు కూడా ఒక అబ్బాయికి కూడా, ఒక బాబుకి 10 years లోపు ఉన్న ఒక బాబు, అంటే వాడు తను కూడా ఏంటంటే పోతురాజులాగా అమ్మవార్లకి అలా ఒక బాబును కూడా కూర్చోబెట్టి తనకు కూడా బొట్టు పెట్టి అన్నీ యాజ్ టీజ్గా ఇలా చేస్తారనమాట.
కేసరి చాలు తింటే మళ్ళీ పెట్టు. బెన్నీ ఏమైంది? తిను.
పూరి ఒకటేనా?
వద్దా?
పొటాటో నీ ఇష్టం లేదు కాబట్టి జస్ట్.
सबको एक ही बार खाना क्या?
తర్వాత వాళ్ళు భోజనం అయిపోయినాక వాళ్ళ చేతులు కూడా ఈ పూజ చేసినటువంటి భార్యాభర్తలే వాళ్ళ చేతులు కూడా కడుగుతారు, వాళ్ళు ఇస్తలు తీసి. ఇప్పుడు ఆ పిల్లలందరూ కూడా అమ్మవార్లు అనమాట. వాళ్ళలో అమ్మవారిని చూసుకుంటారు వీళ్ళు. నిజంగా చాలా మన హిందూ సాంప్రదాయాల్లో ఎంత గొప్ప గొప్ప ఆచారాలు, ఎంత మంచి మంచి పద్ధతులు ఉన్నాయో కదా. ఎంత బాగుందో ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా బాగుంది. అందరికీ భోజనం పెట్టడం, పిల్లలందరినీ పిలిచి పిల్లలు అమ్మవారిని చూసుకోవడం ఎంత గొప్పగా అనిపించిందో. వాళ్ళందరికీ వాళ్ళ చేతులు కడగడం, తర్వాత వాళ్ళకి తాంబూలాలు ఇవ్వడం, ఇంకా చాలా చాలా ఉన్నాయి. చాలా ఇంట్రెస్టింగ్, కొన్ని కొన్ని మనం ఇప్పుడు చూడని కొన్ని ఇంట్రెస్టింగ్ ఇది ఉంది, అవి కూడా చూడండి మీరు వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఎంత బాగున్నారు బుజ్జి బుజ్జిగా మన అమ్మవార్లు అందరూ చూడండి. <laughs> మధ్యలో పోతురాజు, అంత అమ్మవార్లు.
ఏది? ఏయ్.
ఏయ్!
పెట్టుకున్నావు బంగారు? గుడ్.
ఆయ్ తినాలి వెళ్ళి అక్క దగ్గర కూర్చో.
ఇవి చేపట్టు, చేపట్టు, ఇవి పట్టుకో.
उन्हें गिरा दी मम्मा।
ఇక్కడే కాదు, ఆగు, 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 ఆగు. చేపట్టు. ఇవి అలానే పెట్టు, నీకు దండం పెట్టుకున్నప్పుడు చేపట్టు తల్లి. అవి చేపట్టురా. ఇవి నీ కాళ్ళకి దండం పెట్టినప్పుడు ఈ పైన ఇదమ్మా. Hold this with you.
చూడండి, ఇప్పుడు వాళ్ళతో ఆశీర్వాదం తీసుకోవడం అన్నమాట. ఆ చిన్న చిన్న బంగారు తల్లులు అమ్మవారి రూపంలో ఆశీర్వాదం ఇస్తున్నారు. అందరి దగ్గర ఇలా ఆశీర్వాదం తీసుకుంటారనమాట. ఇదే కన్యా పూజలో చాలా హైలైట్ ఘట్టం ఇది. పిల్లలందరూ చూడండి ఎంత చక్కగా బ్లెస్ చేస్తున్నారు వాళ్ళని. చాలా బాగుంది, చాలా గొప్పగా అనిపించింది. ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా చాలామంది చూస్తారు. నాకు తెలిసి ఇలాంటి వీడియోస్ యూట్యూబ్లో చాలా తక్కువ ఉంటాయి అనుకుంటున్నా నేను. కన్యా పూజ అన్నమాట. దీని తర్వాత కూడా ఒక ఇంట్రెస్టింగ్ ఘట్టం ఉంది, అది కూడా చూడండి. వీడియో చూడండి, చివరి వరకు చూడండి, చాలా బాగుంది. పోతురాజు కూడా దీవిస్తున్నాడు వాళ్ళని, అమ్మవారితో పాటు అయ్యవారు కూడా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఏంటంటే వాళ్ళకి అక్షంతలు, ఒక కాయిన్ డబ్బులు, 1 రూపీ కాయిన్ వాళ్ళ చేతులకి ఇచ్చి, వాళ్ళందరికీ ఇచ్చి తర్వాత వాళ్ళ దగ్గర అడిగి తీసుకుంటుందన్నమాట. నిజంగా అది అంటే అమ్మవారే మళ్ళీ అమ్మవారిని అడిగితే అమ్మవారు మనకిచ్చినట్టు ఫీల్ అయ్యి తీసుకోవడం. చూడండి, చాలా బాగుంది. ఈ ప్రాసెస్ నాకు చాలా బాగా నచ్చింది. ఈ కన్యా పూజ మొత్తంలో కల్లా ఈ ప్రాసెస్ హైలైట్. చూడండి, ఇలా వాళ్ళకి ఇచ్చిన ఆ అక్షింతలను ఆ డబ్బులు మళ్ళీ అడిగి తీసుకోవడం అనమాట. ఇలా జోలి పట్టి కొంగుతో కొంగు పట్టి వాళ్ళని అడిగితే వాళ్ళు వేస్తున్నారు. అంటే అమ్మవారే వాళ్ళ పూజ చేసిన ఆమెకి ధనం అన్నీ రావాలి, ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అన్నీ కలగాలని చెప్పి ఈ అమ్మవార్లందరూ దీవిస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, చాలామంది చూస్తారు. ఈ వీడియో చూసిన మీకు కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ తప్పకుండా ఉంటాయి.